నిత్య సహయమాత చిత్రపటం పరిశీలిస్తే ఆ తల్లి చేతిలో బిడ్డ, పక్కన ఇరువురు దేవదూతలు కనిపిస్తారు. ఈ చిత్రంలో బాలయేసుని పాదాలు గమనిస్తే ఒక పాదం చెప్పు తెగిపోయినట్లు కనిపిస్తుంది. ఒక దూత చేతిలో సిలువ, మరొక దూత చేతిలో బల్లెం కనిపిస్తుంది. బాలయేసు ఆరు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏకాంతంగా ప్రార్థించే వేళలో ఒక దర్శనము కలిగెను. ఇద్దరు దేవదూతలు అగుపించి, నీవు పెద్దవాడైనప్పుడు సిలువలో కొట్టబడతావు అని ఒకరు, నిన్ను బల్లెంతో పొడుస్తారని మరి ఒకరు చెప్పగా, బాలుడు భయపడి అమ్మ దగ్గరకు పరుగు పరుగున వచ్చి అమ్మతో చెప్తాడు. అమ్మ బిడ్డను ఎత్తుకొని ముద్దాడి ఓదారుస్తుంది. పరుగెత్తేటి సమయంలో బాలుని చెప్పులు తెగిపోతాయి. మరి అట్టి తల్లి యొక్క ఓదార్పు మనందరికీ అవసరం. ఆ తల్లిని మన ప్రార్థనలో మధ్యస్థం వేడుతూ అందరికీ నిత్య సహయమాత పండుగ శుభాకాంక్షలు.